కానీ మిల్క్ గ్లాండ్స్ కూడా అలానే ఉంటాయి కదా ఆల్మోస్ట్, దానికి దీనికి ఎలా డిఫరెన్స్?
ఉంటాయి, కానీ ఇవి మిల్క్ గ్లాండ్స్ కంటే వేరేగా ఉంటాయి. మిల్క్ గ్లాండ్స్ కంటే సపరేట్గా ఉంటాయి కాబట్టి తెలిసిపోతుంది. మిల్క్ గ్లాండ్స్ గుట్టలు గుట్టలుగా ఉంటాయి, అది వాళ్ళకి తెలిసిపోతుంది. అది కాకుండా డిఫరెన్షియేట్గా వాళ్ళకి అర్థమైపోతుంది.
Okay
ప్లస్ ఇంకొకటి మీరు అన్నారు ఇందాక, షేప్లో ఏమైనా చేంజెస్ వస్తాయా? డెఫినెట్గా చేంజెస్ వస్తాయి.
okay
కాబట్టి మార్పు, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎడం పక్క బ్రెస్ట్లో మనకు Cancer ఉండే అవకాశాలు ఉన్నాయనంటే అది రైట్ సైడ్ కంటే పెద్దగా ఉంటుంది.
ఓకే
కాబట్టి వాళ్ళు రెగ్యులర్గా మనం కంపల్సరీగా అమెరికాలో అయితే మస్ట్ అండ్ should 6 మంత్స్కి ఒకసారి Pap smear, breast examination, mammogram చేస్తారు వాళ్ళు. ఇక్కడ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. కాబట్టి ఏం చేయాలి, మీకు మీరే మీరు స్వీయ పరీక్ష చేసుకోవాలి సొంతంగా. అద్దం ముందు నిలబడి మీరు గమనించుకుంటే జస్ట్ 5 మినిట్స్ పని. అయితే light బాగా ఉండాలి.
okay
లైట్ ముందర మీరు గమనించుకుంటే సొంతంగా చూస్తూనే అర్థమైపోతుంది. తర్వాత మీరు అన్నట్టు లక్షణాలు ఏమేం కనపడతాయనంటే కింద Cancer గడ్డ ఏదైతే ఉంటుందో దీన్ని ర్యాట్ ఇన్ the room అని అంటాం. అంటే ఒక ఎలుక రూమ్లో మనం పట్టుకోవడానికి వెళ్తే ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి పరిగెడుతుంది, దొరకదు మనకు. అలాగా ఏదైనా గడ్డలు మనం పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు అటు ఇటు పరిగెడుతూ ఉన్నాయి, పక్కకు జరుగుతూ ఉన్నాయంటే అవి మంచి గడ్డలు.
ఓకే
అలా కాకుండా వెంటనే మనం చేయి పెట్టంగానే మన గడ్డ మాదిరి మనకు అక్కడే ఉంది, కదలట్లేదు, ఇమ్మూవబుల్ అనేది ఉంటే అప్పుడు మీరు అనుమానపడాలి, కంపల్సరీగా టెస్ట్ చేయించుకోవాలి, దాంట్లో ఏ సందేహం లేదు. మరి అది కంపల్సరీ ఉండొచ్చు అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ పరీక్ష మాత్రం కంపల్సరీగా చేయించుకోవాలి.
ఓకే
ఒకటి. తర్వాతది చర్మాన్ని ఎందుకు గమనించమన్నాను మీరు అద్దం ముందర నిలబడి అని అంటే, చర్మం మీరు చూసుకున్నట్లయితే చర్మం యొక్క పై పొర ఏదైతే స్కిన్ ఉంటుందో అది మామూలుగా ఉండదు. మరి ఎలా ఉంటుంది అని అంటే ఆరెంజ్ చీని పండు యొక్క చర్మం ఉంటుంది కదా, ముడతలు ముడతలుగా ఉండి హోల్ హోల్స్గా ఉన్నట్టుంటుంది. కాబట్టి అలాగా ఉంటుంది మనకు. అని అంటే హెయిర్స్ ఉన్న చోటంతా లోపలికి పీల్చబడి ఉంటుంది, మిగతాదంతా ఉబ్బెత్తుగా ఉంటుంది. సో దాన్ని చూడంగానే డిఫరెన్షియేట్ అప్పుడే అర్థమైపోతుంది మనకి ఇదేదో తేడా ఉంది అని.
okay.
అటువంటి ఉన్నా కూడా మనం కంపల్సరిగా అనుమానపడాలి. ఇవి స్టార్టింగ్ స్టేజ్లోనే.
అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే అండి? ఓకే
తర్వాత నిప్పల్ నుంచి పిల్లలు పాలు తాగినప్పుడు ఎండిపోయిన పాలు ఇంకా ఎప్పటికీ రాకూడదు.
ఓకే.
పిల్లలు పాలు తాగే ఏజ్ అయిపోయాక 6 నెలల తర్వాత అందరు తల్లులు మానేపిస్తారు, కొందరు సంవత్సరం వరకు ఇస్తారు. ఇంకా దాని తర్వాత ఇంకెప్పటికీ పాలు రాకూడదు. మళ్ళీ పాలు వచ్చాయంటే కంపల్సరీగా అనుమానపడాలి. అందులో 99% మళ్ళీ స్రవాలు ఏవైనా కానీ, పాలు కానీ, నీరు కానీ, రక్తం కానీ, చీము కానీ ఏమొచ్చినా కూడా కంపల్సరీగా చూయించుకోవాలి. కొన్ని ఇన్ఫెక్షన్తో ఉండొచ్చు. అలా ఇన్ఫెక్షన్తో ఉన్నవి కేవలం 10%, 90% ఇలాంటివి క్యాన్సర్కి దారితీస్తాయి.
ఓకే.
కాబట్టి అన్యాచురల్ టీయర్స్ అని అంటారు. అంటే కంటిలో నీరు ఎలా వస్తుందో, ఎందుకు నీరు వస్తుంది కంటిలో, ఏదన్నా మసక పడితేనో, ఒక ఇసుక రేణువో లేకపోతే వెంట్రుక పడితే వస్తుంది. అంటే ఫారిన్ బాడీ ఎంటర్ అయితే కంటికి తెలిసింది ఒకటే, కంటిలో ఏదైనా పడిందని చూడని ఎలా వస్తుంది, కంటి నుంచి నీరు వస్తుంది. అలాగా గర్భసంచికి సమస్య ఉంటే తెల్లమైలు అవుతుంది, రొమ్ముకు సమస్య ఉంటే చనుమొన నుంచి స్రవాలు వస్తాయి. ఇది మన బాడీ చెప్పే పద్ధతి. అది మనము తెలుసుకోవాలి కానీ నెగ్లెక్ట్ చేయకూడదు.
ఓకే.
చాలా మంది చాలా నెగ్లెక్ట్ చేస్తారు, అలా చేయకూడదు. బాడీ మీకు ఒకటిసారి కాదు 4-5 సార్లు వార్న్ చేస్తుంది అంటే మీకు ప్రమాద సంకేతాలు ఇస్తుంది. పట్టించుకోకపోతే మిమ్మల్ని తీసుకొని పోతుంది. అంటే Cancer మృత్యు కారకం.
ముందే గనక మనం చూస్తే ఆ భాగాలను తొలగిస్తే రొమ్ము కానీ, రొమ్ము ఉంటే మ్యామెక్టమీ అంటాం, రొమ్ము తీసేస్తారు. తీసేసింది ఎదుటి వాళ్ళకి తెలియని కూడా తెలియదు, ప్రాస్థెటిక్ ఇప్పుడు బ్రెస్ట్ అనేది వస్తుంది. తర్వాత గర్భాశయం వచ్చిందనుకోండి, గర్భసంచి తొలగిస్తారు. హ్యాపీగా దేవుడు ఎంత ఆయుష్ ఇచ్చాడో అంతవరకు బ్రతకొచ్చు మీరు ముందుగా కనుక్కుంటే. కాబట్టి అలా ఉండాలని అంటే మీరు అలర్ట్గా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ తొంగి చూసి చెప్పలేరు, మీరు లక్షణాలు ఏదైనా చెబితే అప్పుడు దాన్ని ఫాలోఅప్ చేయొచ్చు. కాబట్టి స్టార్టింగ్ స్టేజ్లోనే కనుక్కోవాలి.
స్టార్టింగ్ స్టేజ్లో అంటే కనుక
కాబట్టి రొమ్ము నిప్పల నుంచి ఇక గన్ షాట్గా ఒక లక్షణం చెప్పండి, ఈ లక్షణం ఉంటే కంపల్సరీగా రొమ్ము Cancer ఉంటుంది అని అంటే రిట్రాక్టెడ్ నిప్పలు అంటాం. నిప్పలు అనేది ఎప్పుడు కూడా పిల్లవాడు పాలు తాగడానికి వీలుగా ఒక అర్ధ ఇంచు ఇంచు వరకు ముందుకు వచ్చి ఉంటుంది. ఏరియోలా అంటాం, చుట్టూతా నల్లటి భాగం ఉంటుంది అన్నట్టు. అది ఏమవుతుంది, రిట్రాక్టెడ్ అని అంటే చను శరీరానికి సమభాగంగా కానీ లోపలికి కానీ వెనక్కి వెళ్ళిపోయి ఉంటుంది. యాపిల్లో కదా తొడిమే లోపలికి వెళ్ళిపోయినట్టు వెనక్కి వెళ్ళిపోతుంది.
ఓకే.
అలా రిట్రాక్టెడ్ నిప్పల్ అని అంటే వెనక్కి పీల్చుకుంటుంది మళ్ళీ రివర్స్. అది చాలా ప్రమాదం,
ఓకే.
అది చాలా చాలా ప్రమాదం. ఈ లక్షణం ఉందనంటే 100లో 99.9% Cancer కేసులతో బయటపడతాం.
ఓకే.
సో ఈ లక్షణం వస్తే మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి మ్యామోగ్రామ్ చేయించుకోవాలి.
సో
గడ్డ ఉందంటే FNAC, fine needle aspiration cytology అని చిన్న ముక్క తీస్తారు. తీసి దాన్ని మనకు పరీక్షకు పంపిస్తే అందులో తెలిసిపోతుంది.
ఓకే.
కాబట్టి ఆ పరీక్షలో ఉన్నటువంటి స్టేజెస్ ఉంటాయి. RDS, BRS అని అంటాం. అది 1, 2, 3, 4 స్టేజెస్ ఉంటాయి. ఆ గడ్డ మాత్రం తీయాలా, లేదా కొంత భాగం రొమ్మును తీయాలా, లేదా సగభాగం తీయాలా, లేదా పూర్తిగా తీయాలా. మెటాస్టాసిస్ వచ్చింది అని అంటే రొమ్మును తీసినా కూడా ఉపయోగం లేదు. అలాగా ఏ స్టేజ్లో ఉంది అనేది తెలుసుకుని దాన్ని బట్టి కీమోథెరపీ, రేడియోథెరపీ లేదా ఏవైతే అవైలబుల్ ఉంటాయో అవి వాడడం అనేది జరుగుతుంది. కానీ WHO ఏం చెప్తుందనంటే Cancer is not curable, నయం కాని జబ్బు cancer, but it is 100% preventable. 100% దాన్ని మనం ప్రివెంట్ చేయవచ్చు. దానికి అవేర్నెస్ క్యాంప్స్ అనేది ఉండాలి. కాబట్టి మేము పెట్టిన మదర్ ఇండియా ట్రస్ట్ ఇదే పని చేస్తుంది. వాళ్ళకే వాళ్ళు రారు, మనము ఇంటికి ఇంటికి వెళ్ళి ఊరు ఊరికి వెళ్ళి అక్కడ వాళ్ళకు ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి నేను చెప్పిన లక్షణాలన్నీ వాళ్ళకి చెప్పి, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు స్క్రూటినీ సపరేట్ చేసి వాళ్ళకి అక్కడే ఎగ్జామినేషన్, అక్కడే మనకి అంబులెన్స్లో మ్యామోగ్రమీ ఉంటుంది.
ఓకే.
దాంట్లో చూసి అందులో చిన్న గడ్డ ఉన్న ఒక మినపగింజ పెసరగింజ అంత గడ్డ ఉన్నా బయటపడిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, సింపుల్గా సూది వేసి గడ్డను మాత్రం తీసేస్తారు, హ్యాపీగా ఉండొచ్చు. అసలు బ్రెస్ట్ను టచ్ చేయాల్సిన అవసరమే లేదు, ఏమి తీయాల్సిన అవసరం ఉండదు.